Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో రాగి పిండితో అట్లు ఎట్లా వేసుకోవాలా అనేది మీకు చేసి చూపిస్తానండి. అసలు నిజంగా ఈ రాగి అట్లయితే సూపర్ అంటే సూపర్ అనమాట. చట్నీ కూడా ఏమీ లేకుండా హ్యాపీగా ఈజీగా చేసుకొని తినేయచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే 3 కప్పులు నేను రాగి పిండి తీసుకున్నాను. రాగి పిండిలో ఏంటి అంటే అట్టు అనేది ఫామ్ అవ్వాలంటే కొంచెం కష్టం అండి. సో అందుకనే దీంట్లో 1 కప్పు గోధుమ పిండి కూడా తీసుకున్నాను. దీంతోపాటు 2 స్పూన్లు బియ్య పిండి, ఎందుకంటే క్రిస్పీగా రావాలి కదా మన అట్లు. ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అండ్ కరివేపాకు వేసుకున్నానండి. దీంట్లో జీలకర్ర కూడా వేసుకోవాలి. దీంతో పాటు ఎండుమిరపకాయల తరుగు కూడా వేసుకోవాలి. ఈ 2 పచ్చిమిరపకాయలు అండ్ ఎండుమిరపకాయల తరుగుతో చాలా చాలా బాగుంటుంది. అండ్ తగినంత వాటర్ అయితే పోసుకోవాలి. ముందుగా వాటర్ పోసుకొని దీన్ని దోశ బ్యాటర్ కంటే కొంచెం తిక్కుగా ఉండేటట్టు వేసుకోవాలి. పల్చగా వేసుకుంటే రేక్ అయితే అంటుకుపోతుంది, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి కనుక. ఇది అట్లు, దోశ కాదు. ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీంట్లో మంచి ఫైబర్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అసలు నిజంగా చాలా మినరల్స్ అండ్ వైటమిన్స్ ఉంటాయండి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిదన్నమాట. మన స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది. ఐరన్, ఎంత ఐరన్ కావాలంటే అంత ఐరన్ వస్తుంది దీంట్లోంచి. ఐరన్ కావాలి అనుకునే వాళ్ళు, బ్లడ్ ఇంక్రీజ్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ రాగి పిండితో ఏది చేసుకున్నా తినొచ్చండి చక్కగాను. దీంట్లో బెల్లం వేసుకొని అట్లు పోసుకొని తింటే ఇంకా మంచిదన్నమాట. లేడీస్కి అయితే పీరియడ్స్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఇస్తుంది. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి దీనికి. అంటే కొంతమందికి ఏంటంటే పొట్ట గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఫామ్ అవుతుంది. అలాగే వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ తీసుకుంటేనే బెస్ట్. అలా అని ఇది తీసుకోవటం వల్ల వెయిట్ పెరిగిపోతుంది అనేది ఏమీ లేదండి, బట్ ఎక్కువ కంటెంట్ తీసుకోవద్దు. దీంట్లో రాగి ముద్ద చేసుకొని సైడ్ డిష్గా వేరే కర్రీస్ చేసుకొని కూడా తింటే చాలా చాలా బాగుంటుంది. సో ఈ అట్లయితే ఈజీగా సింపుల్గా మన నైట్ టైమ్ డిన్నర్లోకి తినొచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినొచ్చు. చెప్పానుగా అస్సలు చట్నీ అనేది అక్కర్లేదండి. చట్నీ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ముందుగా సాల్ట్ వేస్తే సరిగా కలవదు అన్న ఇంటెన్షన్తో నేను ఇప్పుడు వేసాను సాల్ట్. సాల్ట్ కూడా బాగా కరిగేటట్టు చెక్ చేసుకోండి. దీంట్లో కొత్తిమీర వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, బట్ నా దగ్గర అయితే ఇప్పుడు కొత్తిమీర అవైలబుల్ లేదు. సో చూసారా, మన దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలంటే ముందు రోజే చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండో రోజు తీసి వేసేసుకోవచ్చు. ఇది కూడా ఫర్మెంట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇలాగా ప్యాన్కి అయితే ఆయిల్ రాసేసి, ఏమండో ఇది చెప్పాను కదా అట్లు అని, అట్లు ఇలాగే వస్తాయి. షేప్ అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. దోశలాగా మీరు పైన వేసి రుద్దక్కర్లేదు. ఇలాగా ఎక్కడైతే మనకి వేస్తున్నప్పుడు కన్నాలుగా వచ్చిందో అక్కడైతే పిండి వేయండి, సరిపోతుంది. మీకు నచ్చిన షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసి కాల్చుకుంటున్నాను. జాయిగా తిరగేయండి.
ఇది అట్టు కనుక పైన బాయిల్ అవ్వకపోతే అంత బాగుండదు. అందులో గోధుమ పిండి ఒకటి ఉంది కదా, కొంచెం మెత్తగా ఉంటుంది. సో అట్టునైతే తిరగేయండి. తిరిగేసి ఇట్లా బాగా కాలింది అనుకున్నాకనే దీన్ని తిరగేసుకోండి. ఏమండోయ్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇట్లాంటివి మీకు అప్లోడ్ చేస్తాను. మీరు కూడా దోశ చేసుకొని తినండి.